హలో ఫ్రెండ్స్, మా ఊరి గణేష్ నిమజ్జనం ఈ వీడియో పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 వచ్చి ఆటల పోటీలు, పాటల పోటీలు, ఉట్టి కార్యక్రమము నిన్న అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి.
లడ్డు దేవుడి పాట 4000.
మా ఊరి దేవుడి లడ్డు వేలంపాట, కాయిన్ వేలంపాట పోటాపోటీగా జరిగింది. లడ్డు కంటే కాయినే ఎక్కువ పోటీగా జరిగింది. మీరే చూడండి ఎలా జరిగిందో.
అజయ్ 8000. 10,000 రాజు. 13,000 అజయ్. గుణ. 15,000 అజయ్. 15,100 వాసు అన్న. 16,000 గుణ. 16,000 గుణ. లడ్డులో వెండి కాయిన్ కూడా ఉంది. ఎవరైనా పాడదలుచుకోవాలి, పాడుకోవచ్చు. 16,000 గుణ ఒకటోసారి. 16,100.
16,100కి మా ఊరు వినాయకుడు లడ్డు వేలంపాటలో గెలుచుకున్నాడు కృష్ణమూర్తి అన్న.
లడ్డు గెలుచుకున్న వాళ్ళు పోకల కృష్ణమూర్తి, 16,100. ఉండు, ఉండు, వాళ్ళు రాసేసినావా? ఆ బుక్లో.
ఇక్కడి నుంచి ఆ గణపయ్య వెండి కాయిన్ వేలంపాట స్టార్ట్ అయ్యింది. మీరే చూడండి ఎంత పోటీగా జరిగిందో వేలంపాట.
4.5, 4,500 బాబు. 5,000 ఈశ్వర్.
మా వాడు పాట పాడిన ఆనందంలో వాడే గెలిచా అనుకొని దండేసుకొని వాడే ఎగురుకుంటున్నాడు వాని ఇష్టంగా.
5,000 ఈశ్వర్. 5,000 ఈశ్వర్. కాయిన్. కాయిన్ 5,000 ఈశ్వర్.
రే, బొమ్మ మీద పడిపోతున్నా అప్పుడే రే.
5,000 ఒకటోసారి ఈశ్వర్. 5,000 ఒకటోసారి ఈశ్వర్. హలో. 5,200 మా దివ్య. 5,200 దివ్య.
ఏంది, మీ గురించి నువ్వే చెప్పుకునేస్తున్నావా? ఆయన పాడినాడు కాబట్టి చెప్తున్నాడు.
ఐదు, నేను పాడలే. వందలు దివ్య. ఒకటోసారి 5,200.
మా వాడికే వచ్చేస్తుందని ఆనందంలో ఉన్నాడు. ఇంతలో మా యాంకర్ వాళ్ళ వైఫ్ పాట స్టార్ట్ చేసింది.
5,200 రెండోసారి దివ్య. 5,300 ఈశ్వర్.
మా వాడైనా కూడా తగ్గకుండా పోటీగా పాడాడు. లాస్ట్‌కి 5,500 దాటే కొన్ని మనోడు వద్దని వెళ్ళిపోయాడు.
5,400 ఒకటోసారి దివ్య.
ఈటి నుంచి వేలం పాట ఒక రేంజ్‌లో స్టార్ట్ అవుతుంది. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది.
5,500 తేజ, తేజ కదా? తేజ ఒకటోసారి.
5400 దివ్య, సారీ, 5500 తేజ, 5600 గిరిప్రసాద్, 700, 5700, 5800 గిరి, 5900, 6000 శిరీష, 6100 గిరిప్రసాద్, 300, 6400, 6500, 6500 గిరిప్రసాద్, 6600 తేజ, 6600 తేజ, 6700 గిరిప్రసాద్, 6800 తేజ, 6900 గిరిప్రసాద్, 7100 గిరిప్రసాద్.
వందలే పెరుగుతాయి.
7100 తేజ, 7300 గిరిప్రసాద్, 7300 గిరి. వాళ్ళ టైం ఇవ్వు. పాడి పాడండి. 7300 గిరిప్రసాద్.
ఇంతలో ఉన్నట్టుండి మా బ్రో కూపు వచ్చి ఒక పాట పాడాడు.
హాయ్ చెప్పు.
7.5 సుధీర్, 7500 సుధీర్, 7600 తేజ, 7600 తేజ, 7600 తేజ, 7600 ఒకటోసారి తేజ, 7700 హరిప్రసాద్, 7700 హరిప్రసాద్, 7700 హరిప్రసాద్, 7700 హరిప్రసాద్, 7800 గిరి, 7800 గిరిప్రసాద్, హరిప్రసాద్ గిరిప్రసాద్ పాడుతున్నారబ్బా. 7800, 7800 గిరిప్రసాద్ పాడతారా? 7900 తేజ, 7900 తేజ, 7900 తేజ ఒకటోసారి, 7900 తేజ ఒకటోసారి, 8000 హరిప్రసాద్, 8000 హరిప్రసాద్.
వాడిని ముందుకు తీయండి కొద్దిగా.
8000 హరిప్రసాద్, 8000 హరిప్రసాద్ ఒకటోసారి.
ఇన్ని కష్టం వద్దురా, పాడండి రా.
8100 ఎవరు? తేజ.
Power off.
Power off. 8100 Teja. 8200.
రే బంగారాల గిరి.
పోటా పోటీ ఉన్నారు.
ఏ ఉంగరాల హరి.
200 హరి.
పాడారు వాడు బంగారాల గిరియా పాడేవురా.
8200 హరి. 8200 హరి. 8300 తేజ. 8400 హరి.
వంతేనా కొంచెం
8500 తేజ. 8700 తేజ.
ఏ ఉంగరాల హరి.
8700. 8900 హరి. 8900 హరి. 9000 తేజ. 9000 తేజ రెండోసారి.
బా, ఈసారి కాదు ఇచ్చేది, రేపు సంవత్సరం డబ్బులు ఇవ్వాల్సింది. అంటే ఒక నెల ముందు. కానీ పాడుకునే వాళ్ళు ఇంకా పాడుకోండి.
9000 తేజ. 9500. 9600 తేజ.
9700 హరి. 9700 హరిప్రసాద్. 10,000 తేజ. 10,000 తేజ. 10,100 హరి. 10,100 హరిప్రసాద్. 10,100 హరిప్రసాద్. 10,100 హరిప్రసాద్.
బాబా, నెక్స్ట్ ఇయర్ మన ఇద్దరం కాంపిటీషన్ పెట్టుకుందాం.
10,100 హరిప్రసాద్. 10,200 తేజ. 10,200 తేజ. 10,200 తేజ. కాయిన్ పాట 10,200 తేజ రెండోసారి. వందలు తేజ రెండోసారి. 10,200 తేజ మూడోసారి.
ప్రతిసారి లడ్డు వేలంపాట ఎక్కువ పోయేది. ఈసారి కాయిన్ పోటీ పోటాగా వచ్చింది లడ్డుకి.
కంగ్రాచులేషన్స్.
రెండు వేలం పాటలు పాడడం కంప్లీట్ అవుతానే ఫస్ట్ వేలం పాటలో లడ్డు గెలుచుకున్న వాళ్ళని పిలిచి దండేసి దేవుడికి హారతి ఇచ్చి ఆ లడ్డుని ఊరేగిస్తూ తీసుకెళ్తారు మా ఊర్లో.
తీసి పెట్టు.
మీ ఊర్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇది చూడండి మా ఊర్లో ఊరేగింపు ఎలా ఉంటుందో.
ఫోటో ఫోటో నో చెప్తున్నా కాదన్నా.
లడ్డు గెలిచిన ఆనందంలో వాళ్ళ నాన్నతో పెద్ద కొడుకు చిన్న కొడుకు ఫోటో తీసుకున్నారు గుర్తుగా. గెలిచిన గుర్తుగా ఫోటోలు తీసుకోవడం కంప్లీట్ అవుతానే మా లడ్డు దేవుడి కాడి నుంచి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది ఊరేగింపు చేసుకుంటూ వాళ్ళ ఇంటి దగ్గరికి.
డ్రమ్స్ సౌండ్కి పిల్లల డ్యాన్స్ చూసి మా బ్రో కూడా ఊపు వచ్చేసింది. కాబట్టి మా బ్రో కూడా ఒక స్టెప్ వేశాడు. మొత్తానికి కృష్ణమూర్తి అన్న లడ్డు గెలిచి వాళ్ళ నాన్న దగ్గర ఊరేగింపు చేయించి అన్న వదిన ఇంట్లో లడ్డుని తెచ్చిపెట్టారు. విజయవంతంగా లడ్డు ఊరేగింపు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ కాయిన్ ఊరేగింపు స్టార్ట్ అయింది. ఎలా చేశారో మీరే చూడండి కాయిన్ ఊరేగింపు. కాయిన్ అలా ఊరేగింపు స్టార్ట్ అయిందో లేదో వాన కూడా బలంగా స్టార్ట్ అయింది. మనకు ఆల్రెడీ కొంచెం హెడేక్గా ఉంది. మళ్ళీ ఎక్కువైపోతే ఎవడు బాధపడేది అనేసి ఆడే వెయిట్ చేస్తుంటే మా బ్రో వాళ్ళు దేవుడు ఊరేగింపు డెకరేషన్ కోసం బెలూన్స్ రెడీ చేస్తున్నారు. డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయినాక ఆ వీడియో కూడా ఒక క్లిప్ పెడతాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంతలో వర్షం కూడా కొద్దిగా తగ్గింది. సరే అనేసి వీళ్ళు ఊరేగింపుకి వెళ్ళి ఊరంతా తిరిగి వచ్చే లోపు నేను షార్ట్ కట్లో వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసా. కాయిన్ వేలం పాట పాడింది చూసి డ్రమ్స్ వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. అందుకే కాయిన్ ఇంటి దగ్గరికి రాగానే డ్రమ్స్ వాళ్ళు ఎలా డ్రమ్స్ కొడుతున్నారో చూడండి.
వెండి కాయిన్ గెలిచిన ఆనందంలో మా ఊరోళ్ళు ఒక చిన్న స్టెప్ వేశారు. ఆ రెండు కంప్లీట్ అవుతానే మా దేవుణ్ణి ట్రాక్టర్ పైకి ఎక్కించి ఊరేగింపు స్టార్ట్ అవుతున్నాము. మొత్తానికి విజయవంతంగా దేవుణ్ణి ఊరేగింపు చేయడానికి ట్రాక్టర్ మీదకి ఎక్కిచ్చేసాము. ఇంకా బెలూన్ డెకరేషన్ ఉంది, దాని తర్వాత ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే మన పని అయిపోయింది. జ్వరం ఫుల్గా వచ్చేసింది వానలో తడిచిన దానికి, తలనొప్పికి. ఆ గణపయ్యని ట్రాక్టర్ మీదకి ఎక్కేయడం కంప్లీట్ అవుతానే మా ఊరు పిల్లోళ్ళందరూ తలా ఒక చేయేసి ట్రాక్టర్ని అందంగా పూలతో డెకరేషన్ చేశారు. ఈ గణపయ్య దయ వల్ల హాయిగా అన్నదమ్ముల్లాగా 11 రోజులు మేము ఊర్లో యూత్ అంతా కలిసిమెలిసి ఉంటిమి. రేపటి నుంచి అందరూ వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళ వాళ్ళు బిజీ బిజీగా ఉండిపోతారు. ఫైనల్గా మా ట్రాక్టర్కి చేసిన డెకరేషన్ చూడండి. బెలూన్ డెకరేషన్ బాగుందో లేదో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలానే మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి అబ్బా. వెండి కాయిన్ ఊరేగింపు అవుతానే నాకు బాడీ పెయిన్స్, తలనొప్పి, జలుబు అన్నీ ఒకసారిగా అటాక్ ఇచ్చాయి. నా మూతి చూడండి ఎలా అయిపోయిందో కలర్లతో నిండి నిండి. బెలూన్ డెకరేషన్ చేసినాక మా గణపయ్య అందంగా ఉంటాడనేసి ఆ క్లిప్ కోసం ఇంతసేపు వెయిట్ చేశాను. నా వల్ల ఏమాత్రం కాలేదు. వీడియో తీసుకొని ఇంటికి వెళ్ళి స్నానం చేసి డోలో 650 వేసుకొని ఒక స్లీప్ వేసా. ఇంతలో ఊరంతా తిరుక్కొని మా ఇంటికి వచ్చింది. మా ఇంటి దగ్గరకు వచ్చి మా ఊర్లో వాళ్ళు నన్ను బలవంతంగా లాక్కొని వచ్చి డ్యాన్స్ చేద్దురా అన్నారు. నా వల్ల ఏమాత్రం కాలేదు, జ్వరం ఆడికే ఫుల్ అయిపోయింది నాకు. అయినా కూడా మా ఊరు వాళ్ళు నన్ను వదలలేదు, లాక్కొని వెళ్ళారు. ఈ జ్వరం వల్ల మనం ఆదివారం రోజు వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే పైకి కూడా లేలేకపోయాను. అంత ఫుల్ నిద్ర, తలనొప్పి, జ్వరం అన్నీ ఒకేసారి అటాక్ చేశాయి. ఫైనల్గా ఊరేగింపు మొత్తం కంప్లీట్ అయ్యాక ఊరు ఎంట్రన్స్లోకి వచ్చి మా వాళ్ళు మామూలు డ్యాన్స్ వేయలేదు చూడండి మీరే.
వీడియో స్టార్టింగ్లో బెలూన్ డెకరేషన్ భలే ఉందన్నాను. ఊరంతా తిరుక్కొచ్చే కొందికి ఒక బెలూన్ కూడా మిగలలేదు. లాస్ట్లో నాకు 4-5 బెలూన్లు తప్ప. మా వాళ్ళు ఈసారి దేంట్లో కాంప్రమైజ్ అవ్వలేదు. డ్యాన్స్లో కానీ డ్రమ్స్లో కానీ ఆఖరికి టపాసుల్లో కూడా చూడండి ఎట్లా అటాక్ ఇచ్చారో లాస్ట్లో. మా ఊరోళ్ళు చేసిన రచ్చకి తార్ రోడ్ని పూల రోడ్డుగా మార్చేశారు. రోడ్డు చూడండి ఎలా అయిపోయిందో కొద్దిసేపటికే రోడ్డు మొత్తం పూలమయం అయిపోయింది. లడ్డు పాట వేలం పాట పక్కన పెడితే మా ఆపోజిట్ వీధిలో కూడా ఇంకో బొమ్మ ఈ రోజే నిమజ్జనము. డ్రమ్స్ వాళ్ళు డ్రమ్స్ వాళ్ళకి పోటీ ఇస్తే మా వాళ్ళు వాళ్ళకి డ్యాన్స్ పోటీ ఇచ్చారు. చూడండి మీరే.
చూశారు కదా, రచ్చ మామూలుగా జరగలేదు. ఈ డ్రమ్ సౌండ్ కి నా తలనొప్పి మళ్ళీ ఎక్కువైపోయింది. ఇంతలో మా వాడు షాట్లు తీసుకొని చేతిలోనే బేల్ చేస్తున్నాడు. మా వాడు ఈ షాట్లు ఎత్తుకొని చేసిన రచ్చ మామూలుగా లేదు. మీరే చూడండి ఎలా చేశాడో. మా ఊర్లో కూడా మంచి మంచి కళాకారులు దాగున్నారు. షర్ట్ ఇప్పేసి డ్యాన్స్ చేసేవాళ్ళు, షాట్లు ఎత్తుకొని ఆకాశంలో కాకుండా రోడ్ల మీద వదిలేవాళ్ళు. మీరే చూడండి మా వాళ్ళు చేసిన రచ్చ. మొత్తానికి మేము చెరువు దగ్గరకు వచ్చేసాము వినాయకుడి నిమజ్జనం చేయడానికి. ఆ గణపయ్య గుర్తుగా గణపయ్యకున్న పంచని మా వాళ్ళు గుర్తుగా తీసి పెట్టుకుంటున్నారు. ఇంతలో మబ్బుగా ఉన్న చెరువులో నుంచి వెలుగులు వచ్చాయి. ఎందుకంటే మేము టపాసులు అంత రేంజ్ లో కాల్చాం కాబట్టి. మీరే చూడండి. టపాసులు కాల్చేది, షాట్లు కాల్చే వీడియో అంతా వీడియో తీసింది మనోడు. నా వల్ల ఏమాత్రం కాలేదు. నేను ట్రాక్టర్ ఎక్కేసి వినాయకుడి వెనకాల కూర్చుని నా టపాసుల సౌండ్కి, డ్రమ్స్ సౌండ్కి నా వల్ల కాలేక. ఇదే మన టపాస్ బాలు. ఇందాక చెరువులో పెద్ద వెలుగును రప్పించింది ఈడే. వినాయకుడి ముందు ఏం తెలియనట్టు కర్పూరం అంటించి దండం పెట్టుకుంటున్నాడు బుద్ధిమంతుల్లాగా. వెళ్ళి రాయా అని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒకటి వేసుకోవాలనుకున్నాడు, కానీ వాడికి పాటలు సరిగ్గా రావంట. మా బొమ్మని నిమజ్జనం చేసే కొందికి టైం ఎంత అయిందో మీరే చూడండి. మీ బొమ్మని నిమజ్జనం చేసే టైం ఎంత అయిందో కూడా కామెంట్ చేయండి మర్చిపోకుండా. మన వీడియో ఇంతవరకు చూసింటే ఎంతో కొంత నచ్చుంటుంది కాబట్టి కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి.
బొమ్మ ఫోన్ చేతిలో ఫోన్ దేవుడు.
ఆ వినాయకుడిని గంగాదేవి ఒడిలోకి చేర్చే టయానికి మా వాళ్ళు మళ్ళీ షాట్లతో చెరువునంతా ఒక వెలుగు రప్పించారు. మా టీం లీడర్ కష్టపడ్డాడు అనేసి ఈ 11 రోజులు వినాయకుడితో పాటు మా టీం లీడర్ కూడా హారతిచ్చాడు. మా టీం లీడర్ చూడండి, దేవుడు అంటే ఎంత భక్తి.
మొత్తానికి ఉన్ని టపాసులంతా కాల్చేసి వినాయకుని పైకి లేపడం మా వల్ల కాలేక జనాలందరూ ఇంటికి వెళ్ళిపోయారు. మేము ఉన్న మంది లేపలేకపోయాము. అందుకనేసి ట్రక్ నిదానంగా పైకి లేపి వినాయకుడిని వెనక్కి దింపుదాం అనుకున్నాం. అంతలో వినాయకుడు ట్రక్లో నుంచి జారిపోయాడు, గంగాదేవి ఒడిలో కలిసిపోయాడు. ట్రక్లో ఉండే విభూది పండ్లు అన్ని విసిరేస్తా ఉంటే మా టీం లీడర్ నెత్తి పగిలిపోయింది పాపం, ఒక్క విభూది పండు తల మీద పడి. ఇంతలో గంగాదేవికి హారతి ఇచ్చేసి మా వినాయకుడి నిమజ్జనం ఇలా విజయవంతంగా జరుపుకున్నాము. మా నిమజ్జనం వీడియో మీకు కానీ నచ్చితే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ పెనుమూరు చుట్టుపక్కల ఊరున్నా సరే ఈ వీడియోని షేర్ చేయండి.
ఆ ప్లేట్ తీసుకొని వచ్చి ఓడొచ్చేదే కష్టంగా ఉంది పాపం.
మా వాడు చెరువులో నుంచి పైకి రావడానికి చాలా కష్టపడుతున్నాడు పాపం. ఇంతే ఈ వీడియోకి ఉంటా మరి, బాయ్.